అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించకుండా చేసి వైసీపీ నేతలు మదనపల్లె ప్రజల కడుపు కొట్టారా? మదనపల్లి పట్ల సవతి ప్రేమ చూపడం వెనుక ఆంతర్యం ఏమిటి? రానున్న ఎన్నికలలో మదనపల్లి ప్రజల సైలెంట్ ఓటింగ్ దేనికి సంకేతం? మదనపల్లి పురవీధులలో భారీ జనసందోహం మధ్య ప్రచారం నిర్వహించడం, నాయకులు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు ఓట్లు వేయాలని ఓటర్లను అభ్యర్థించిన తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా, నల్లారి నిఖిలేష్ రెడ్డిలు. షాజహాన్ బాషాకు ఘన స్వాగతం పలికిన నిమ్మనపల్లి పెద్ద హరిజనవాడ ప్రజలు. మెత్తబడిన తెలుగుదేశం పార్టీ అసమ్మతి నేతలు. నిమ్మనపల్లిలో జోరందుకున్న తెలుగుదేశం నేతల ప్రచారం. షిరిడి సాయిబాబా సప్తాహ ప్రవచనాలు ప్రారంభం. నేటి సాయంత్రం నుండి ప్రారంభించి మే ఐదవ తేదీ వరకు ప్రవచనాలు కొనసాగుతాయని వెల్లడించిన సాయిదత్త ప్రచారకులు శ్రీశైలం సాయిదాసు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పురవీధుల్లో భారీ జనసందోహం మధ్య ప్రచారం నిర్వహించిన ఎన్డీఏ కూటమి నాయకులు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు ఓటు వేయాలని షాజహాన్ బాషా, నల్లారి నిఖిలేష్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం కూటమి అభ్యర్థులను ఆశీర్వదించాలని కోరారు.
సోమవారం మదనపల్లి పట్టణం పదహారు వార్డు కమ్మవీధి, చాకల వీధి, రాగుమాను సర్కిల్లో తెలుగు యువత నాయకులు బోయపాటి రానా, ఇరవై వార్డు కౌన్సిలర్ తులసి రామకృష్ణ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారం హోరెత్తింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తల మధ్య కోలాటాలు, చెక్క భజనలు, బళ్ళారి డ్రమ్స్, బాణసంచా వేడుకలతో భారీ జనసందోహం మధ్య విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుకు ఓట్లు వేయాల్సిందిగా ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాటకొండ బాబురెడ్డి, మాజీ town bank chairman Nadala Vidyasagar, Janasena నాయకులు శ్రీరామ రామాంజనేయులు, బీజేపీ నాయకులు ఎల్లంపల్లి ప్రశాంత్, పూల నాగరాజు, ఆకుల కృష్ణమూర్తి, రాజంపేట పార్లమెంటు ప్రధాన కార్యదర్శి యాలగిరి దొరస్వామి నాయుడు, రాజంపేట పార్లమెంటు కార్యాలయ కార్యదర్శి పూలమురళి, రాజంపేట పార్లమెంటు రైతు కార్యనిర్వాహక కార్యదర్శి వంటికొండ వెంకటేష్, తెలుగు యువత నాయకులు మహేష్, నిరంజన్, నాని, నవీన్, గగన్, అరుణ్ తేజ్, మార్పురి మహేష్, బాబీ, మాకినేని చంద్రశేఖర్ నాయుడు, మైనార్టీ నాయకుడు ఎస్ఏ మస్తాన్, దాదు మహబూబ్ ఖాన్, బాబాజాన్ మరియు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ నుంచి ఇట్లే నేను చాలాసార్లు వెళ్ళినాను, లే మన సిటీఎం తిరునాళ్ళకు వచ్చినాను. ఈ రోడ్డు వచ్చి దుమ్ముతో ఎప్పుడు వెళ్తే ముందర బండి వెళ్తే అది వెనక బండి ఏం కనపడేది కాదు. ఒకవేళ కారు ముందర పోతే మోటార్ సైకిల్లో మనం వెళ్ళలేకపోతూ పోయేవాళ్ళం. ఇవన్నీ చూసిన తర్వాత నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇంకా ఇది ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేయాలని చెప్పి రాచేటి వారిపల్లి లింకప్ రోడ్ నుంచి తీసుకొని ఆర్అండ్బి గ్రాంట్లో మీకు కాశీరావుపేట వరకు ఈ పూర్తి రోడ్ ఇచ్చి నేను ఆ రోజు మీరు మీకు ఇచ్చిన మాట బాధ్యతగా నిలబెట్టుకున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. కొత్తవారిపల్లికి నేను వచ్చాను అన్న మంచిది, ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఒక నిమిషం ఉండండి. అదేవిధంగా నా దగ్గరికి ఎప్పుడు ఎవరి సమస్య పైన వస్తే కూడా ఉన్నమ్మా, నాయనవారిపల్లి కానీ పులుగొండపల్లి వాళ్ళు కానీ కొత్తవారిపల్లి వాళ్ళు కానీ ఎప్పుడు నాకు అడిగితే అన్నా మాకు నీళ్ళు లేదంటే తక్షణం బోర్లు వేసి దానికి సమస్య పరిష్కారం ఇచ్చి సకాలంలో నీళ్ళు ఇచ్చామని. ఎందుకంటే మీ ఇంట్లో నీళ్ళు లేకపోతే అది నా ఇంట్లో నీళ్ళు లేనట్లు నేను భావిస్తాను. ఆ రోజు కూడా నేను బాధ్యతగా పనిచేశాను, ఇంకో కూడా బాధ్యతగా పనిచేస్తాను. ఈరోజు ఈ రాష్ట్రానికి మనం కాపాడుకోవాలా, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలా. మీకు ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లో మనకు మదనపల్లి మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజ్లో నాలుగు వందల ఉద్యోగాలు వచ్చాయి. నాలుగు వందల ఉద్యోగాలు కూడా మీకు తెలుసో లేదో, మనకి ఎవరికి తెలీదు. ఎక్కడో పుంగనూరు వాళ్ళు, తిరుపతి వాళ్ళు ఎవరెవరికి ఐదు లక్షలకి ఆరు లక్షలకి అమ్మేసి ఉన్న ఈ పాలకులు, ఈ మిథున్ రెడ్డి గారు, ఉన్న మంత్రి గారు, వాళ్ళ మనుషులంతా ఏడు లక్షలకి అమ్మేసి దాంట్లో దాదాపు ఒక ఐదారు కోట్ల లావాదేవీలు చేసుకునేసిందే, పూర్తిగా ఉద్యోగాలన్నీ అమ్మేశారు. నాకు తెలిసిన తర్వాత చాలా బాధ అయింది. ఇది మదనపల్లి మెడికల్ కాలేజ్, మదనపల్లికి చెందిన అబ్బాయి ఎవరు పిల్లలకి ఎవరు ఉద్యోగాలు దొరకలేదు, వాళ్ళకి ఇస్తే కూడా వాళ్ళ దగ్గర రెండు లక్షలు ఐదు లక్షలు తీసుకొని వచ్చినారే, మన పిల్లల భవిష్యత్తు ఏం కావాలా అని చెప్పి చాలా బాధ అయ్యి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ సంబంధిత డిసిహెచ్కి ఫోన్ చేశాను. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని పోస్టులు అన్నీ క్యాన్సిల్ చేస్తా, ఆ క్యాన్సిల్ చేసి మేము ఒకటిన్నర నెలలో పాలనలో వస్తున్నాము, తప్పకుండా మళ్ళా దానికి రీ దానికి ఇది ఇచ్చింది, మళ్ళీ ఆర్డర్స్ కొత్త ఆర్డర్స్ ఇచ్చి నాలుగు వందల పోస్టులు కూడా మనం మదనపల్లి కాన్స్టిట్యున్సీ పిల్లలకే ఇస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. ఇదే కాకుండా మదనపల్లి జిల్లా మన హక్కు. మదనపల్లి జిల్లా ఇస్తే దాదాపు మీకు ఐదు వేల ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వస్తాయి. మన టౌన్ వచ్చి కార్పొరేషన్ అవుతుంది. ప్రతి ఒక్క మనిషికి పూర్తిగా స్వేచ్ఛ కలుగుతుంది. రోడ్స్ అన్నీ డెవలప్ అవుతాయి. ఏరియాకి రావాల్సిన డబ్బులు చాలా పెద్ద డబ్బులు అవుతుంది. ఇదే కాకుండా ఒక ఔటర్ రింగ్ రోడ్ కూడా మనం వేయబోతున్నాం. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కడ వస్తుంది అంటే ఈ కొత్తవారిపల్లి కొంచెం ముందు ఈ ఈ హైవేకి కనెక్టివిటీగా ఈ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఈ రింగ్ రోడ్ వచ్చింది ఇటు కదిరి రోడ్కి, అటు వచ్చింది బెంగళూరు రోడ్కి, అట్లు దీనికి చెంకు రోడ్కి, ఒక నిమిషం నిమిషం ఏమి ఆ చెంకు రోడ్కి, అక్కడి నుంచి అట్లే వచ్చింది చెన్నై రోడ్కి కనెక్టివిటీ.
మదనపల్లి పట్టణం శ్రీకృష్ణ కళ్యాణ మండపం నందు శ్రీ షిరిడి సాయిబాబా సచ్చరిత్ర జ్ఞానయజ్ఞ సప్తాహ ప్రవచనాలు ప్రారంభమైనట్లు ఉభయ రాష్ట్రాల సాయిదత్త ప్రచారకులు శ్రీశైలం సాయిదాస్ ప్రకటించారు.
సోమవారం స్థానిక శ్రీకృష్ణ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మే ఐదవ తేదీ వరకు ఏడు రోజుల పాటు ప్రథమంగా సాయిదాస్ అధ్యక్షతన లోక కళ్యాణార్థం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రవచనాలు కొనసాగుతాయని వెల్లడించారు. ఇందులో భాగంగా సాయిదత్త స్తవన మంజరి పారాయణం, శ్రీ సాయి చాలీసా, సాయినామ సంకీర్తన కొనసాగుతాయని వెల్లడించారు. ఇందులో భాగంగా సోమవారం సాయంత్రం శ్రీ షిరిడి సాయిబాబాలోని మానవత్వం, గురుతత్వం, దైవత్వంపై ప్రవచనాలు కొనసాగాయి. మంగళవారం సాయిబాబాలోని విశిష్ట అమృత ప్రేమ స్వరూపాలైన ప్రవచనాలు కొనసాగనున్నాయి. సనాతన ధర్మ నిర్మాతలు చూపించిన సన్మార్గంలో పయనించడానికి గాను భక్తి మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని అనుసరిస్తూ సత్యాన్ని తెలుసుకునే మార్గంలో కలిసి పయనిద్దామని పిలుపునిచ్చారు. ఈ సత్సంగ్ కార్యక్రమంలో భక్తులంతా భాగస్వాములు కావాలన్నారు. సర్వదేవతా స్వరూపులైన సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహ ఆశీర్వాదం కోసం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగస్వాములై సాయి కృపా కటాక్షానికి పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాయి భక్తులు రెడ్డెప్ప, ఎస్వి రమణ, వరలక్ష్మి, నాగరాజు, మోడం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సదా నింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం శ్రీ సాయినాథ్. మదనపల్లి ప్రజలకు.
మదనపల్లెను జిల్లా కేంద్రం కానీకుండా చేసి వైసీపీ నేత ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మదనపల్లె కడుపు కొట్టారా? ఆయన చారిత్రాత్మక మదనపల్లెను సదుం బస్టాండ్ లాగా మార్చేయాలని ప్లాన్ చేస్తున్నారా?
పార్లమెంటు ప్యానెల్ స్పీకర్గా పనిచేసిన ఎంపీ మిథున్ మదనపల్లెను సవతి తల్లిగా చూడడమేమిటి? వేల కోట్ల రూపాయలతో నిర్మితమైన హంద్రీనీవా కాలువలో చిన్న తూము కట్టించి మదనపల్లెకు సాగునీళ్లు అందించడానికి ఎంపీ మిథున్కు ఎందుకింత తాత్సారం? దశాబ్దాలకు ముందే మదనపల్లె మీదుగా బెంగళూరుకు మంజూరైన రైల్వే లైన్ ఏమైందో ఎంపీ మిథున్ ఈ పదేళ్లలో ఏనాడైనా పట్టించుకున్నారా అంటూ మదనపల్లి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా జరుగుతున్న చర్చ. ఎంపీ మిథున్కు ఈ ఎన్నికలు మదనపల్లెలో శాపంగా మారి ఆయన దారుణ ఓటమికి దారి తీయొచ్చనే చర్చ ఇక్కడ విస్తృతంగా జరుగుతోంది. ఇక స్థానిక వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు విషయంలో కూడా స్థానిక పెద్ద నేతల మధ్య పొరపచ్చాలు వచ్చాయనే వార్తలు గుప్పుమనడంతో మదనపల్లె వైసీపీ క్యాడర్లో తీవ్ర ఆందోళన నెలకొంది. మహాచక్రవర్తులు శ్రీకృష్ణదేవరాయలు, టిప్పు సుల్తాన్, ఏలిన మర్యాద రామన్న మదనపల్లెను జిల్లా కేంద్రంగా కానీయకుండా చేసిన ఘనత ఎంపీ మిథున్ రెడ్డిదే అని మదనపల్లిలో ఎన్నికల వేళ విస్తృత చర్చ జోరందుకుంది. విభజిత ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన నేపథ్యంలో మదనపల్లె జిల్లా కేంద్రం అవుతోందని మదనపల్లె పరిసర నియోజకవర్గాల ప్రజలు కొండంత ఆశలు పెంచుకున్నారు. ఆ మేరకు మదనపల్లెను జిల్లా కేంద్రం చేయాల్సిందే అంటూ నెలల తరబడి ఇక్కడ ప్రజలు అప్పట్లో ఆందోళనలు చేశారు. మదనపల్లెను కాదని పార్లమెంటు నియోజకవర్గ కేంద్రమైన రాజంపేటను జిల్లా కేంద్రం చేస్తామన్న వైసీపీ నేతలు చివరకు రాజంపేటను కాకుండా ఆశ్చర్యకరంగా రాయచోటిని జిల్లా కేంద్రంగా ప్రకటించారు. ఇటు అటు కాకుండా రాయచోటిని జిల్లా కేంద్రంగా ప్రకటించడం వెనుక వైసీపీ నేతల రియల్ ఎస్టేట్ దందాలే ముఖ్య భూమిక పోషించాయనే విమర్శలు అప్పట్లో వెల్లువెత్తాయి. దేశంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా దేశ స్వాతంత్రానికి పూర్వం నుంచే ప్రసిద్ధి చెందిన మదనపల్లెను జిల్లా కేంద్రం కానీయకుండా ఎంపీ మిథున్ రెడ్డి కుట్రలు పన్నారని ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఆయన మీద దుమ్మెత్తిపోశాయి, ఆందోళనలు చేశాయి. ఆనక వారి మీద క్రిమినల్ కేసులు కూడా మోపబడ్డాయి. జిల్లాల పునర్విభజన లోపాభూయిష్టంగా ఉందని మాజీ ముఖ్యమంత్రి బీజేపీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా తప్పుపట్టారు. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వస్తే మదనపల్లెను జిల్లా కేంద్రం చేస్తామని హామీ ఇవ్వడంతో మదనపల్లె జనాల్లో హర్షం వ్యక్తమవుతోంది. మదనపల్లె జిల్లా కేంద్రమైతే ఇరుగు పొరుగున ఉన్న నాలుగైదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభివృద్ధి ఆకాశాన్ని అంటుతుందని, విద్య, ఉపాధి, రాజకీయ అవకాశాలు పెరిగి తిరుపతి, బెంగళూరు వంటి నగరాల స్థాయికి మదనపల్లె చేరుతుందని ఇక్కడి ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు అభిప్రాయపడుతున్నాయి. ఎంపీ మిథున్ రెడ్డి మదనపల్లె మీద సవతి తల్లి ప్రేమ చూపించడం మానుకోవాలని హితవు పలుకుతున్నారు. వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన హంద్రీనీవా కాలువలో చిన్న తూము కడితే ఈ ప్రాంతానికి సాగునీరు, తాగునీరు దొరుకుతుందని ఎంపీ మిథున్ నిర్లక్ష్యం వల్ల ఈ పని కుంటుపడుతోందని ఆవేదన వ్యక్తమవుతోంది. చారిత్రాత్మక మదనపల్లెను ఎంపీ మిథున్ సదుం బస్టాండ్ లాగా మార్చేయాలని కుట్రలు పన్నుతున్నారని దీనికి నిదర్శనంగా మదనపల్లె మీద బెంగళూరుకు మంజూరైన రైల్వే లైన్ మళ్లింపే ఉదాహరణగా ఆ ప్రజా సంఘాలు పేర్కొంటూ ఉన్నాయి. ఏదేమైనా మదనపల్లెను జిల్లా కేంద్రం కానీయకుండా కుట్రలు పన్నిన ఎంపీ మిథున్కు ఈ ఎన్నికలలో ఓటమి తప్పదని మదనపల్లె ప్రజా సంఘాలు దుమ్మెత్తిపోస్తున్నాయి.
సోమవారం నిమ్మనపల్లి మండలంలో పర్యటించిన ఉమ్మడి పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషాకు మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు.
జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకు చేసిన సహకారాలు శూన్యమని, మదనపల్లె జిల్లాను ప్రకటించడంలో ఎంపీ మిథున్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని వారన్నారు. తాగునీటి వసతి కల్పించడంలో విఫలం చెందుతున్నారని, ప్రజలకు దీని వలన తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోని జగన్మోహన్ రెడ్డి రాజంపేట వద్ద అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే దానిని ఇంతవరకు నిర్మించలేదని, రైతుల పట్ల కపట ప్రేమ ప్రదర్శిస్తున్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, శ్రీరామ్ చిన్నబాబు, రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి వెంకటేష్, కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, మల్లప్ప, ఎంపీపీ మల్లికార్జున, మేస రామకృష్ణ, వడ్డెర సంఘ అధ్యక్షులు Sudhakar, Vishwanath Reddy, youth president Chinnababu, Devapatla Prasad, approach Kasim, corporator అధ్యక్షులు షఫీ, జనసేన కార్యకర్తలు ప్రదీప్, చంద్రశేఖర్, ఎంఆర్పీఎస్ నాయకులు ఆరేటి వాసు, మాజీ అధ్యక్షులు రాజన్న, తవళం సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచ్లు వలసపల్లె రమణ, రెడ్డప్ప, రఫీ, జగదీష్, మాజీ ఎంపీటీసీ రెడ్డన్న, వహీద్, టెలిఫోన్ రెడ్డప్ప, చంద్ర, ఎల్లారెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీరాములు, చంద్ర సింగ్, దిగోపల్లి రామరాజు, వెంకటరమణ, తేజు, బి నరసింహులు, సహదేవ, బెంగాల్, నారాయణ, శివ, ధర్మరాజు, పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రోజు మన షాజహానన్న మనకు రావడానికి ఈరోజు అవకాశం దొరికినది. కానీ దేవుని దయ వలన మనకు కొండంత అండగా మన మదనపల్లి నియోజకవర్గానికి షాజహానన్న అండగా మనం గెలిపించుకొని అండగా నిలబెట్టుకోవాలని మన చంద్రబాబు నాయునికి కానుకగా ఇవ్వాలని, అలాగే నల్లారి కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డిని కూడా గెలిపించుకొని మనము మండలం అందరము కష్టపడి సాధించి ఎక్కువ మెజార్టీ రావాలని మిమ్మల్ని అందరినీ ఆశిస్తున్నాను.
సంపూర్ణ మద్దతు తెలుపుతూ ప్రచార కార్యక్రమానికి మేము కూడా ముందుండి మా వంతు సహ సహకారాలు అందిస్తున్నాం. అదేవిధంగా జహాన్న గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినాడు, మీకు అందరికీ తెలిసిందే ఉంటుంది. ఈ మండలంలో నాది సొంతూరు, ఇదే మండలం నాది కూడా. ఇక్కడ నిమ్మనపల్లిలో పుట్టి పెరిగినా నేను, అంటే పెరిగినదంతా మదనపల్లి, నేను పుట్టిండేదంతా ఇక్కడే మదన నిమ్ నిమ్మనపల్లె. ఆరేటోళ్ళు నేను, ఆరేటోళ్ళు నరసింహ కొడుకు. కాబట్టి మా మాదిగ జాతి మొత్తం ముందు ఉండి నడిపించి అన్న వెనకంటే ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మండలం తరఫున నేను కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కాదు, ఈసారి ఏడు వేల సిల్లర్ మెజార్టీతో గెలిపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తాను. అన్నను ఖచ్చితంగా ఎమ్మెల్యే చేసి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇచ్చేదానికి మా మండలం తరఫున అందరూ కూడా మేమంతా ఏమి గ్రూపులు ఏం లేవు అనుకుంటున్నారు. ఈ వైసీపీ వాళ్ళు కూడా నాకు కూడా చెప్తున్నారు, మీరు గ్రూపులు కదా రాండి అని. మేము అట్లా ఎవరికి భయపడము, వైసీపీ వాళ్ళకి ఎప్పుడు భయపడలేదు ఈ మండలంలో. మేమైతే అన్నకే పనిచేసి అన్నకు గెలిపించే బాధ్యత మేమంతా కూడా మా మండలం తరఫున, నా తరఫున, మా నాయకుల తరఫున, అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుసుకుంటూ మన అన్నను గెలిపిస్తాం.
Madanapalle Institute of Technology and Science Madanapalle నందు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న వి సాయి కుమార్ కి కర్నూలులోని రాయలసీమ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పట్టాను పొందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
Computer vision techniques for face recognition from analog live video stream using artificial neural networks అను అంశంపై చేసిన పరిశోధనలకు గాను డాక్టరేట్ను ప్రదానం చేసినట్లుగా తెలిపారు. వి సాయి కుమార్ కి కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor yes Rajasekharan, అధ్యాపకులు మరియు విద్యార్థులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.